హాయ్ అండి, ఇంకా ఇప్పుడైతే మనం మటన్ పచ్చడి చేసుకుందామండి. మటన్ని శుభ్రంగా కడిగి ఇంకా కొవ్వు బొక్కలు అట్లాంటివి ఏమైనా ఉంటే అవి తీసేసి ఇంకా కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి అయితే దీన్ని స్టవ్ పైన పెట్టుకోవాలండి. స్టవ్ పైన పెట్టగానే ఇంకా నీరు వచ్చేస్తుందండి. మటన్లో ఉన్న నీరు అయితే వచ్చేస్తుంది. ఇదైతే కేజీ పావు మటన్ అండి. ఇంకా 2 కేజీల మటన్ కొట్టిస్తే బోన్లెస్ అయితే మనకు కేజీ పావు వచ్చిందండి. ఇంకా ముప్పావు కేజీ అయితే కర్రీ వండుకున్నాము. కేజీ పావు అయితే పచ్చడికి బోన్లెస్ అయితే తీసి పక్కన పెట్టుకున్నామండి. ఇంకా మనం అక్కడనే మటన్ పచ్చడి పెడతామండి, ఇంకా వాళ్ళే కొట్టిస్తారండి. ఇంకా బోన్లెస్ కొట్టమంటే అలా కొట్టించింది అయితే ఇది కేజీ పావు మటన్ అండి. ఇంకా స్టవ్ పైన పెట్టి దీన్ని చక్కగా నిదానంగా స్టవ్ని సిమ్లో ఉంచి అయితే ఉడికించుకుంటే నీరు వస్తుందండి. ఇంకా నీరు వచ్చిన తర్వాత స్టవ్ను హైలో పెట్టి ఇంకా నీరంతా ఎగిరిపోయే వరకు దగ్గరే ఉండి చూసుకోవాలండి. ఇంకా మనం అటు ఇటు తిరిగితే <laughs> మాడిపోతుంది. ఇంత కష్టపడి మనం పచ్చడి చేసుకుంటున్నాము అంటే చాలా జాగ్రత్తగా దగ్గరే ఉండి చూసుకోవాలండి. ఇంకా ఈ కేజీ పావు పచ్చడికైతే 6 నిమ్మకాయలు అయితే తీసుకుంటున్నానండి నేను. ఇంకా పర్ఫెక్ట్గా సరిపోతాయండి నిమ్మకాయలు అయితే. ఇంకా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇంకా రసం బాగానే వస్తుంది, సరిపోద్దండి. ఇంకా మటన్ అయితే ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూసారా అండి నీరు ఎలా వచ్చిందో అందులో. ఆ నీరంతా ఎగిరిపోవాలండి. మొత్తం నీరు ఎగిరిపోయి డ్రై కావాలండి. ఇలా డ్రై అయ్యే వరకు చక్కగా దగ్గరే ఉండి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒక్క చుక్క కూడా నీళ్ళ తడి లేదు, చూసారా అండి. ఇంకా ఇప్పుడు దీన్ని అయితే మనం పచ్చడి మన ఫ్రై చేసుకుందామండి. ఆయిల్లో వేసి ఇంకా దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనం మూకుడు పెట్టుకొని సరిపడా అంత ఆయిల్ పోసుకోవాలండి. 1 లీటరు నూనె ప్యాకెట్లోంచి ఇంకా నేనైతే ఒక పావు లీటర్ పక్కకు తీసి ముప్పావు లీటర్ అయితే పోసానండి కేజీ పావు మటన్కి. ఇంకా 2 దఫాలుగా వేయించుకున్నానండి. మటన్ ముక్కలన్నీ చక్కగా స్టవ్ని నిదానంగా పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇంకా thank you friends, మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా చూసారా అండి, నేను లీటర్ ఆయిల్ ప్యాకెట్లో ఒక పావు మాత్రమే తీసాను, ముప్పావు లీటర్ ఇందులోనే వేసానండి. ఇంకా మళ్ళీ మళ్ళీ పచ్చడికి పోపు పెట్టే అవసరం ఏమీ లేదండి. ఈ ఆయిల్ని ఇలాగే ఉంచి దీంట్లోనే అల్లం పేస్ట్ గోలించుకుంటే సరిపోతుందండి. ఇంకా మనం పైనుంచి పోపు పెట్టాల్సిన అవసరం లేదు. మటన్ ముక్కలన్నీ స్టవ్ని నిదానంగా పెట్టి చక్కగా వేయించుకోవాలండి. అడుగు కలుపుతూ ఉండాలండి, లేకపోతే ముక్క ఒక దిక్కు మెత్తగా ఒక దిక్కు గట్టిగా ఉంటుందండి. ఇంకా ఇట్లా కలుపుతూ ఉంటే ముక్క సమంగా చక్కగా గోలుతుందండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఒక వాయి అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మళ్ళీ ఒక వాయి కూడా వేసుకుందామండి. ఇలా 2-3 దఫాలుగా మనం ఫ్రై చేసుకుంటే ముక్కలు చక్కగా వేగుతాయండి. ఇంకా మిగిలిన మటన్ ముక్కలు కూడా వేసి చక్కగా వేయించుకుందామండి. ఇంకా ఆయిల్లో మనం ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటే మటన్ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం కష్టపడితే చాలండి, చాలా ఈజీగా మటన్ పచ్చడి పెట్టేసుకోవచ్చండి. ఇంకా మటన్ పచ్చడిలోకి అయితే నీసు వాసన రాకుండా కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 ఇలాచీలు, 4 లవంగాలు దంచి వేసుకుందామండి. ఇందులో అయితే నీసు వాసన రాకుండా ఉండడానికి. ఇంకా మటన్ ముక్కలన్నీ చక్కగా వేగిపోయాయండి. ఇందులో ఇప్పుడు మనం ఒక 2-3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు పక్కకు తీసి పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. ముక్కలు అలా ఉండగానే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకుంటే ఆ నూనె వేడికి ఆ ముక్క కూడా చక్కగా ఉడికిపోతుందండి. ఎక్కడైనా పచ్చి పచ్చిగా ఉన్నా కానీ అంతా సమంగా ఫ్రై అవుతుందండి నూనె చల్లారేలోపు. ఇంకా మనం దంచి పెట్టుకున్న లవంగాలు, ఇలాచి, వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడమేనండి. ఇంకా కొంచెం ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. ఇంతే అండి, మటన్ పచ్చడి చాలా ఈజీగా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ఇంకా మీరు కూడా చూసి ట్రై చేసుకోండి. ఇంకా మటన్ పచ్చడి అయితే చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఇంకా దీంట్లోకి అయితే మనం ఇప్పుడు ఉప్పు కారం అయితే చూద్దామండి. ఇంకా ఏం లేకపోతే పసుపు వేసాను ఇప్పుడు. ఇంకా బయట కొంటే వేలకు వేలు పెట్టాలండి. ఇంకా కారం చూసారండి, పావు గ్లాస్ తీసుకున్నాను. ఉప్పు పావు గ్లాస్ తీసుకున్నానండి, చిన్న గ్లాస్తోని. ఇంకా ఇదైతే దాల్చిన చెక్క జాపత్రి పౌడర్ అండి. ఇంకా ఇప్పుడైతే పచ్చి మసాలా వేస్తున్నాను, ఇంకా గరం మసాలా కూడా వేస్తున్నానండి. ఇంతే అండి, ఇందులో ఇంగ్రీడియంట్స్ ఇంకా ఏమీ వేయనవసరం లేదండి. ఇంకా ఉప్పు చూసారా అండి, నా కారపొడిలో ఉప్పు కలిపే ఉందండి, అందుకే ఇంత తక్కువగా వేస్తున్నాను. ఇంకా చప్పటి ఉప్పు అయితే ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇంకా కారం అయితే వేస్తున్నానండి ఇప్పుడు. ఇంకా కారం వేసి చక్కగా కలుపుకున్న తర్వాత ఇంకా చివర్లో నిమ్మరసం వేసుకోవాలండి. ఇంకా నేను కారం ఎక్కువ అవుతుందేమో అని కొంచెం అలా పక్కన పెట్టానండి. ఇంకా మేము కారం ఎక్కువగా తినమండి, కడుపు మంట వస్తుందని. ఇంకా నిమ్మరసం అయితే పోసి కలుపుకోవడం అండి. ఇంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే కేజీ పావు మటన్ పచ్చడి అయితే ఈజీగా రెడీ చేసుకున్నాం కదండి. ఇంకా thank you friends, ఉంటానండి. ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకా మీరు ఇచ్చే వ్యూస్, లైక్సే నాకు రేపటి వీడియో పెట్టడానికి కొత్త ఎనర్జీ లాగా ఉంటుందండి. ఇంకా చూసారా అండి, మటన్ పచ్చడి అయితే ఎంత బాగుందో కదండి. టేస్టీ టేస్టీ మటన్ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఉంటానండి, మరి మళ్ళీ కలుద్దాం.